కానీ చెట్లను పూజిస్తూ గౌరవిస్తున్న పరిస్థితిని మీరు తొలగించకూడదని మేము తెలియజేస్తున్నాము. ఇదే విషయము క్షుణ్ణంగా గనక పరిశీలించినట్లయితే ఒక చెట్టుకి కొన్ని జెండాలు కట్టి ఆ విధంగా ఆ స్థలాన్ని కబ్జా చేయడమో, ఆక్రమించడమో లేదా సమాజానికి అడ్డంకిగా మారడమో అయితే దానిని తొలగించాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ సూక్ష్మంగా గ్రహిస్తే గనక ఒక చెట్టునందు ఒక జీవిని పూజించి ఆరాధిస్తుంటే అటువంటి చెట్లను తొలగించడం సబబు కాదు అని ఈ సామాజిక మాధ్యమం ముఖంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులకు, ఇందుకు సంబంధించిన అధికారులకు, శాఖల వారికి తెలియజేయుచున్నాము. దయచేసి ఒక ప్రాణిని, చెట్టును పూజిస్తున్న విధానాన్ని గౌరవిస్తూ అటువంటి చెట్లను తొలగించవద్దు అని మేము శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీజీ వారికి తెలియజేయుచున్నాము. ఓం నమః శివాయ.